Welcome to SSVTV5 news channel. TIMS Alwal project కార్యక్రమానికి హాజరైన మంత్రి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. సికింద్రాబాద్ ఆల్వాల్లోని టిమ్స్ ఆసుపత్రి నిర్మాణం సెప్టెంబర్ కల్లా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. అల్వాల్ టిమ్స్ ఆసుపత్రి నిర్మాణ పనులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, రోడ్లు భవనాల శాఖ ముఖ్య కార్యదర్శి వికాస్ రాజులు పరిశీలించారు. వీలైనంత త్వరగా నిర్మాణ పనులను పూర్తి చేయాలని R&B అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గత ప్రభుత్వం అవినీతి ఆరోపణలకు సంబంధించి న్యాయస్థానాలు ఉన్నాయని, అవినీతి ఆరోపణలు నిరూపితమైతే శిక్ష తప్పదని అన్నారు. ఆసుపత్రి నిర్మాణం పూర్తయితే సమీప జిల్లాల ప్రజలకు ఎంతో లాభం చేకూరుతుందని అన్నారు. గ్రేటర్ హైదరాబాద్లోని 4 ఆసుపత్రులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని అన్నారు. ఎన్నికల కోడ్ మూలంగా పనులలో కొంత జాప్యం జరిగిందని, శరవేగంగా పనులు పూర్తి చేయాలని మంత్రి కోమటిరెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
శ్రీ గణేష్ అన్న, శ్రీ గణేష్ అన్న, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం.
31st అనుకుంటున్నాం. ఒక 10-15 డేస్ అటు ఇటు దీన్ని కూడా కంప్లీట్ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఎల్బీ నగర్ కూడా డిసెంబర్ 2025 డిసెంబర్ అంటే ఈ 1 ఇయర్ పడుతుంది. అది ఒక పెద్ద విజయవాడ అటు శ్రీశైలం పోయే రోడ్డుకి వస్తే ఎక్కువ యాక్సిడెంట్ ఉన్న రోడ్డు. ఎందుకంటే మధ్యలో ఎలక్షన్ ఇయర్ ఇస్తే ఉంటుంది కానీ अब देखो कितना ना इतना కాస్ట్ भी డబల్ అవుతాయి. దానికి డబల్ కాస్ట్ వస్తాయి. Very risk. మన భారతదేశంలో ఏ స్టేట్లో లేకుండా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కార్డు చూపిస్తే 2 లక్షల వరకు ఉచితంగా ఓపెన్ హార్ట్ సర్జరీలు అపోలో కోటీశ్వరులు చేసుకునే హాస్పిటల్ చేసుకునేది. అంతకుముందు వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించినప్పుడు గుండె జబ్బు వస్తే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలంటే కూలీ నాలి చేసుకునే వాళ్ళు, భూములు లేని వారు, ఆస్తులు లేనివారు, ఎవరు అప్పు కూడా ఇయ్యరు వాళ్ళకు. తెలిసి తెలిసి చనిపోయేవారు. అప్పుడు అమెరికాలో కూడా ఈ మెడికల్ రియంబర్స్మెంట్ కానీ ఒబామా కేర్ లేకుండా, తర్వాత ఒబామా కేర్ వచ్చింది, అప్పుడు అడ్వాన్స్గా ఉన్నది. అందుకని ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే పెట్టుకున్నాం, మా ప్రభుత్వం ఈ హాస్పిటల్ని పూర్తి చేసి ప్రతి పేదవానికి కార్పొరేట్ స్థాయిలో గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వాలని మా ఆర్ఎండ్బి శాఖ దగ్గర ఈ వర్క్ టేకప్ చేసినాం. నేను, మా స్పెషల్ సిఎస్ వికాస్ రాజు గారు, మా ఆర్ఎండ్బి సిఈ, ఇంకా మా ఈఈలు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మేమందరం కూడా ఎవ్రీ మంత్ అన్ని హాస్పిటల్స్ రివ్యూ చేసుకుంటూ వారికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకుంటూ కాంట్రాక్టర్స్ని అవన్నీ కాలంలో ఎక్విప్మెంట్ వచ్చే విధంగా మెడికల్ హెల్త్ మినిస్టర్తో కోఆర్డినేట్ చేసుకుంటూ అందరం కలిసి సీఎం గారి దగ్గర కూడా ఫారెన్ ట్రిప్ సీఎం గారు 23rd వచ్చిన తర్వాత మనకు మీటింగ్ పెట్టుకొని ఈ హాస్పిటల్ మాత్రం ఆగస్ట్ 31 అనుకున్నాం. ఆగస్టు కాకుంటే ఆగస్ట్ తర్వాత నెక్స్ట్ మంత్ ఒక 15 రోజులు, జూన్ జూలై ఆగస్ట్ అంటే 4-5 నెలలే ఉంది. ఆయన ఇంకో 15 రోజులు అడిగిండు, మేము ఇంకో 15 రోజులు ఎక్స్ట్రా ఇచ్చాం. సెప్టెంబర్ ఎండింగ్ కంపల్సరీ పూర్తి చేస్తామని ఈ ప్రాంత ప్రజలకు ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాం. ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ అప్పుడప్పుడు ఇక్కడ పర్సూ చేసుకుంటూ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా వారిని కూడా అందుబాటులో ఉండాలని మరొకసారి కూడా మా ఇంజనీర్స్ బాగా కష్టపడి పనిచేస్తున్నాం. మధ్యలో ఎలక్షన్తోని కొద్దిగా డిలే అయింది. తప్పకుండా 6 మంత్స్లో ఇవన్నీ కూడా పూర్తి చేస్తాం. అంటే ఇది రెవెన్యూ ల్యాండ్ అంటారు, గవర్నమెంట్ రికార్డులో రెవెన్యూ ల్యాండ్ అని ఉంది. ఇది మిలిటరీ కంటోన్మెంట్ ల్యాండ్ అని చెప్పి ఇక్కడ వాళ్ళు ఎన్ఓసి ఇవ్వలే. నేను మినిస్టర్ అయిన తర్వాత నా దగ్గరికి వీళ్ళందరూ చెప్తే నేను మేడ్చల్ కలెక్టర్తో మాట్లాడి ఎన్ఓసి ఇప్పించిన తర్వాత మార్జిన్ మనీ ఇచ్చిన తర్వాత స్పీడప్ అయింది. మిగిలిన హాస్పిటల్స్ కూడా మేము వచ్చినప్పుడే స్పీడప్ అయినాయి. ఇది లాస్ట్ ల్యాబ్ అయిపోయింది. రేపటికెళ్ళి 1 వీక్లో ఎలివేషన్తో పాటు మెడికల్ సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా స్పీడప్ చేస్తున్నాం. మేము వచ్చేదంతా 1 ఇయరే పేరుకు, మధ్యలో 3-4 నెలలు అయితే పోయింది కదా ఎలక్షన్ పీరియడ్. ఎలక్షన్ పీరియడ్లో మేము వచ్చి రివ్యూ చేయలేం కదా, ఎలక్షన్ కోర్టు ఉంటుంది కదా. 6-7 నెలల ప్రోగ్రెస్లో ఉన్నది. మేము దీన్ని 6 మంతే టార్గెట్ పెట్టుకున్నాం. 6 మంత్స్కి సీఎం గారు చెప్పిన గ్రీన్ ఛానల్ని బట్టి పేమెంట్కి ఇబ్బందులు లేకుండా చేద్దాం, ఏ సమస్య ఉన్నా పరిష్కరించాలి. మినిస్టర్గా మీరు కానీ ఆఫీసర్స్ కానీ రెగ్యులర్గా మీరు ఎంక్వైరీ మీరు రివ్యూ చేసుకుంటూ మీరు కంప్లీట్ చేయండి అని వారు ఆదేశాలు ఇచ్చారు. వాళ్ళు ఆదేశాలు ఇవ్వకముందే మేము ప్రతిరోజు డిజైన్స్ కానీ ఏమేమి ఉన్నాయో కొన్ని ఎక్స్ట్రా ఉన్నది, దీన్ని 2 ఫ్లోర్లు ఎక్స్ట్రా ఉన్నారు అనేది దాన్ని తగ్గించి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళ కన్సల్టెంట్ చెప్పడం జరిగింది. దాన్ని నెక్స్ట్ వీక్ కంప్లీట్ చేసుకొని ఎలివేషన్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాం. By 6 months at any cost 2025లో ఈ 4 హాస్పిటల్ 3 ఓపెన్ అవుతుంది. ఒక నిమిషం మాత్రం 2026 మార్చిలో పూర్తయ్యేటట్టు మేము ఒక రోడ్ మ్యాప్ వేసుకున్నాం. ఆ రోడ్ మ్యాప్ ప్రకారం పోతుంది.
ఈయన హాస్పిటల్ ఉందా?
బయట రోడ్డు బయట ఉంది.
హాస్పిటల్ ఏం పెట్టే, ఎందుకంటే అంబులెన్సులు వస్తాయి.
నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం.
దాదాపు 2 గంటల పైన ఈరోజు టిమ్స్ అల్వాల్ హాస్పిటల్ని త్వరగా పూర్తి చేయాలని చెప్పి సీఎం గారి ఆదేశాలు. దాంతోపాటు ఈరోజు మీరు చూస్తున్నారు, ఉస్మానియా హాస్పిటల్ బంద్ అయింది. ఎందుకంటే అది ఓల్డ్లో అయిపోయి బిల్డింగ్ రిపేరింగ్లో అక్కడ కొత్తది కట్టాలని గోషామహల్ స్టేడియంలో.